ఒక్కలాగే ఉన్నామా లేదా?
హ్మ్.
పరబ్రహ్మంగానే ఉన్నామా లేదా?
హ్మ్.
అందరిలో ఉన్నది ఆడే కదా, వేరుగా ఏమీ లేదు కదా.
హ్మ్.
సో ఎక్కడ చూసినా తానే కదా, తాను తప్ప రెండోది ఏముందని?
హ్మ్.
ఏదైనా ఉందంటే మాయతో ఉన్నట్టు. సో మాయతో మమేకం ఎందుకు స్నేహం చేస్తాం? చెడు గుణాలతో మనం స్నేహం చేయం కదా. సత్ప్రవర్తన ఉంది కదా మనకి. మరి మాయతో మనం స్నేహం చేయట్లేదు కాబట్టి మనం ఎంత రిలాక్స్గా ఉండగలం. రిలాక్స్ ఎక్కడి నుంచి వస్తుంది? తనతో తానుగా ఉంటే రిలాక్స్, మిగిలినంతా మనసు కూడా. దేహభావంతో ఉన్నప్పుడు మనసు కాక ఇంకేంటి? ముందు తెలీదు, తెలుసుకున్నారు కదా, అందరూ హాయిగా ఉన్నారు కదా. ఇక్కడ వచ్చిన వారు రాని వారికి కూడా నమస్కారాలు.